హైదరాబాద్ అయింది పట్నం పేరు హైదరాబాద్.
అప్పుడా గోల్కొండ నవాబు అటమాత్ర కిలక
కానీ చూడు ఎరుకల దాన్ని మాత్రమే పుట్టి సంఖ్యలు పెట్టుకో వత్తితని ఎరుకల
దాని అమ్మ మనసానే కొమ్మ మా అత్త ఎలమంచే మామ చేజాలు నా మొగడు తోడప్ప.
భూమి.
ఉన్నది ఉన్నట్టు ఎరగ చెప్పుతా నిన్ను సోది చెప్పుతా. ఉన్నది ఉన్నట్టు ఎరగ చెప్పుతా నిన్ను సోది చెప్పుతా. ఎరగడిగ తల్లురా ఎందురారమ్మ నా ముందు రారమ్మ. ముత్తానికి నా ఎరక మూడే నడుగులు మరి మూడే నడుగులు. పౌడానికి నా ఎరక పదే నడుగులు మరి పదే నడుగులు. ఆ ఎరకల పుట్టిన ఎత్తున అంటుకొని ఎరక ఎరకని తిరుక్కుంటా రాను రాను గోలుకొండ కిలకత్తింది అతన్ని ఎరుకలనాంచారి.
గోల్కొండ నవాబు కింద ఉన్నారా? గోల్కొండ నవాబు కింద పార జవాన్లు కావాలన్నారు. మరి గోల్కొండ నవాబు అనే పేరు ఎందుకు వచ్చింది?
గోల్కొండ ఎట్లా వచ్చింది?
గోల్కొండ అన్న పేరు
గోల్కొండ ఎట్లా వచ్చింది?
గోల్కొండ అన్న పేరు ఎట్లా వచ్చింది?
ఎలా
గోల్కొండ అన్న పేరు ఎట్లా వచ్చిందంటే
వచ్చింది?
నవాబు రాజ్యం వెళ్తాను. నవాబు రాజ్యం వెళ్ళినప్పుడు హైదరాబాద్ కాడ గోల్కొండ కాడ పట్నం వెళ్ళినప్పుడు నవాబు రాజ్యం వెళ్తా అంటే గొల్లైన గొర్రెలు కత్తాను. ఏది ఊరవుతార గొర్రెలు కత్త అంటే లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మీదేవి దగ్గర గొల్లవాడి పెట్టుకొచ్చి గొల్లబోయిడా గోల్కొండ నవాబు ఎప్పు లచ్చ వచ్చింది ఉండు అంటాడా పొమ్మంటాడా అడిగిరాపో బిడ్డ నవాబు దగ్గర పోయో అన్నది. అంటే గొల్ల ఆయన అన్నాడు, అవ్వా లచ్చవ్వా నువ్వు అమ్మంటావు, నేను అడిగేదందుకు పోతా అన్న గొర్రెలాగం కావా, నా గొర్రెలేవలు కాయాలో అన్నాడు. బిడ్డ నువ్వు వచ్చేదాకా నా గొ నేను గొర్రె నేను కాస్తాను అన్నది. అన్నప్పుడు కట్టే తీసిండు, లక్ష్మీదేవి చేతికిచ్చిండు. మళ్ళీ లక్ష్మీదేవి అని గొల్ల అనేది తెలియదు, ఎవరో పెద్ద మనిషి అనుకున్నాడు. ఆ లచ్చి దేవత చేతికి కట్టెచ్చిండు. ఓ లచ్చవా నేను అత్తనే పోవాలా మరి, నేను నేను రాకపోతే నువ్వు పోవద్దు అన్నాడు. ఏ నువ్వు వచ్చేదాకా నేను పోను పోను బిడ్డ, నీకు నేను మాట ఇస్తాను కదా, నువ్వు అత్తనే పోతా గొర్ర కంచెలి, నువ్వు రాకపోతే నేను పోను అన్నది. అన్నప్పుడు కట్టె చేతికి ఇచ్చిండా. దబ్బా దబ్బా ఈ గొల్ల బయట నవాబు బయటకు వచ్చిండు. ఆ నవాబు సాహెబ్ నవాబు సాహెబు లచ్చ వచ్చింది, నువ్వు ఉండు అంటావా పొమ్మంటావా అన్నాడు.
గోల్కొండ నవాబు తెలివి కల్లో లచ్చవంతోనే కనుక్కున్నాడు. అంటే లక్ష్మీదేవి వచ్చింది. ఇప్పుడు ఉండు అంటాడా పొమ్మంటాడా అంటాడు. అరే మరి లచ్చవత్తే ఉండు అంటాడా పొమ్మంటున్నావు, ఇప్పుడు ఎక్కడది రా అన్నాడు. నా గొర్రెల కాడు ఉన్నది అన్నాడు. మరి నీ గొర్రెల కాడు ఉంటే మరి నువ్వు పోయేటాలకు పోతే ఎట్లా రా అన్నాడు. అగో ఎట్లా పోద్ది, నాకు మాట ఇచ్చింది, నేను అత్తనే పోతా లేకపోతే పోనన్నది. నాకు మాట ఇచ్చింది, నా చేతులకైతే లచ్చవ చేతుల పెట్టినా నేను పోతేనే లచ్చవ చేతులు నా చేతులు పెట్టి లచ్చవ చేతులకైతే నా చేతులు పెట్టి పోతే అంతవరకు నా గొర్రె పెట్టి పోదు అన్నాడు. అన్నప్పుడు గోలుకొండ నవాబు ఈ గొల్లవాడు పోతే అక్కడ లక్ష్మీదేవి వెళ్ళిపోద్ది, ఇక్కడికి వీనే పోనే కూడా చేస్తా అని బొడ్లే ఉన్న తలవారు తీసి గొల్లవారి తల నరికిండు. గొల్లవారి తల నరికి తల మీద ఇక గోల్కొండ పట్నం వల్ల కట్టినాడా. గొల్లవారి తల మీద గోల్కొండ పట్నం వల్ల కట్టిండు నవాబు. అగో ఒకరికి తల వంచిన నవాబు గోల్కొండ పట్నం కట్టిండు. అగో అక్క అప్పటికిప్పటికే లక్ష్మీదేవి అక్క నిలకడైపోయింది.
అంతే.
అక్కన లక్ష్మీదేవి మన పల్లెటూళ్ళలో ఉన్నదా?
లేదు లేదు లేదు,
పల్లెటూరులో లేదు. ఎవరన్నా పోయి హైదరాబాద్ బతుకుదాం హైదరాబాద్ పోయి బతుకుదాం అంటారు కానీ మన అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బతారా?
అక్కడే బతారు, బతికినోడు ఎవరు లేరు, ఇంత ఏళ్ళ బతికిన వాళ్ళు అక్కడ అంతే.
ఎవరు లేరు అని అంతేనా? ఆనాడు నవాబు దగ్గరికి ఎప్పుడు వచ్చిందో ఆ
ఆ రైట్,
లెఫ్ట్
లెఫ్ట్
ఆ లెఫ్ట్,
right
right.
Right
left right
అయ్యో కొడుకు అన్నది ఒక్కదాన్ని ఇలా ఆగమవుతాడు.
రెండు దాటావురా.
రైట్
ఆ లెఫ్ట్,
లెఫ్ట్
నువ్వు ఎక్కువ రోజులు తెలియ
ఆ రైట్, ఆ లెఫ్ట్ రైట్.
రైట్ లెఫ్ట్.
ఆ జవాన్లను మాత్రం లెఫ్ట్ రైట్ కొట్టుకుని అక్కడ ఉన్నాడు. అప్పుడు ఆ ఎరకల బుద్ధి చేతులు పెట్టుకున్నాను మాత్రం నాచారి వాళ్ళ వేటికి వచ్చింది. కొడుకులారా నేను అచ్చాట నాకు తెలియదు బిడ్డ.
అచ్చా
అచ్చా అంటే
అచ్చా,
అమ్మా
భాష.
ఎందుకు వచ్చినవు అని గట్టా, నువ్వు ఎందుకు వచ్చితివి?
మరి అట మాత్రం మీ గోల్కొండ నవాబుకు మీ అట మాత్రం ఎరక చెప్తామని వచ్చిన ఎరకల సాని వచ్చిందని మీ ఆట మాత్రం రాజు చెప్పి సెలవు తీసుకున్నప్పుడు నేను వస్తా.
అచ్చా,
అచ్చా
నువ్వు వచ్చా మా నవాబు గారికి ఎరకా చెప్తావు, నువ్వు వచ్చా నువ్వు ఎరకలదాని ఎరకా చెప్తావు.
అవును చెప్తాను బిడ్డ. అవును అవు అడిగిరాపు.
సరే నేను అడుగుతా నిక్కలు నాయన దబ అయ్యా సలాం అలైకం.
అలాగే సలాం. క్యా బాత్ హై,
సలాం. అచ్చా
अच्छे बात है,
క్యా బాత్ హై, అరే క్యా బాత్ అంటే అచ్చి బాత్ అంటే ఎవరా
अच्छे बात है, अच्छी बात है, अच्छी बात है.
అదే అంటానా అచ్చిపోతా
మనకి వచ్చిందే కదా.
నాకు వచ్చే కదా అచ్చిపోతా.
అరే ఎందుకు వచ్చినావురా?
గో ఎరకలు సార్ వచ్చింది, ఎరక ఎప్పు అంటాడా అడుగురామంటాడు, ఎరక చెప్తాడు నీకు.
ఓ ఎరకల దానికి దర్బార్కే ఆయేగా
అవునా వచ్చింది ఎరకలు సార్ అంటే అవు
తుమారకే సోది పోలే.
सोज बोलते
నీకేమైనా చెప్పిందా?
నాకు చెప్పలే,
अच्छी बात है,
తుమారకే సోది.
చెప్పింది, నేను అడుక్కోవాలి.
నువ్వు నువ్వు అడుగుపో ముందు కాదు, అడుక్కొని నీకు నీకు సూట్ అయితే నాకు చెప్పు.
అచ్చా అచ్చా అచ్చిపోతా అడుగు.
अच्छी बात.
నువ్వు అన్నిటికీ వచ్చి బాధ
అమ్మా అమ్మా నీ మాట నేను నమ్మాలంటే నువ్వు నాకు ఎరక చెప్పాలి. నాకు ఎరక చెప్తే నాకు పాట అయితే నవాబు దగ్గర
నా బాబు దగ్గర తీసుకపోతా.
अच्छे बात है నవాబాబు,
తీసుకుపోతా, లేకుంటే బాయ్.
అయితే నీకు అట మాత్రం నేను చెప్పిన మాట నీకు అట మాత్రం నిజమనిపిస్తే మీ నా దగ్గర తీసుకుపోతావు.
అంటే నాకు పాటి కావాలి,
अच्छे बात
నీకు చెప్తా బిడ్డ, సోది చెప్తా,
నీ మాట నాకు పాటి కావాలి.
చెప్పు
నీకు చెప్పాలి
చెప్పు
చెప్పు.
చెప్తా.
చెప్పు.
మరి అటు మాత్రం నేను చెప్తానని ఇయ్యల ఓల ఎవరికా గోపాలనగా వెనక నాకు చెప్పేది వెనక బిడ్డకు చెప్పేది వెనక వాళ్ళకి చెప్పేది వెనక మోనాలకి చెప్పేది వెనక అవో ఎవ అవో ఎవ నువ్వు అటు మాత్రం లగ్గమైన రోజు నీ పిల్లలు ఇంటికి రాలే, నువ్వు అత్తగారింటికి మారవాలని పోయినవు రావా అంచాను.
నిజమే నిజమే, బరాబర్ చెప్తాను
నిజమంటే నిజమని అబద్ధమంటే అబద్ధమే అన్నారు.
అంటే వెళ్తాం పోతే మారవడం పోయినట్టు
నిజమే.
ఈ నేతలోడు కుర్రోళ్ళు ఇంటి వేయండు.
పోయినా
వీడు కనకల రాలే మారవాడు పెట్ట
ఒకరి ఇంటికాడ ఒకటి ఒకరింటి వేరే అత్తగారు అటు మాత్రం ఆస్తి కాజపడ్డా
ఇప్పుడు నా ముచ్చట తీయాలన్నా మిమ్మల్ని
వాడు కుర్రోలు వీడు కనకల గిద్ద
ఇప్పుడు మా గురి ఇప్పుడు నా ముచ్చట తీయాలని అంటారా మిమ్మల్ని?
మంగళింటికి మంగళింటికి మంగళింటికి
బచ్చలు ఇద్దరు రా చెప్తారా?
అత్తగారింటికాడ నువ్వు అటు మాత్రం అనగా అత్తగారి ఆస్తి కాచపడి వేను.
నిజే బాధ్యత.
ఇరవై గుంటలు అమ్మి మీ మామ తిన్నాడు, ఇరవై గుంటలు నీకు ఇస్తానన్నాడు, ఒప్పుకున్నాడు, అటే పోయినా బాంచే.
ఏ ఇచ్చిండు ఇచ్చిండు అమ్మ, పట్ట చేసిండు.
ఇచ్చిండా? నిజమంటే నిజమని అబద్ధం అంటే అబద్ధం అనరా వాంచను.
ఇయ్యే మా డౌట్ వాడిది వచ్చింది ఏమో ఎలాంటి నువ్వు కథ ఎలా చెప్తే నేను ఎందుకు ఇస్తానంటే తుప్పరగా ఇస్తాను.
బాగా తీరా పక్కన అంటాడు. ఇచ్చిండు దానికి ఇచ్చిండు ఇరవై గుంటలు పట్ట చేసిండు, ఇంక ఇరవై గుంటలు వస్తావా?
నిజమే నిజమే పంచను.
అత్తగారి ఇంటికాడ మాత్రం నీకు ఒక కొడుకు ఒక బిడ్డ పుట్టింది, నిజమంటే
అగో రాలేరు.
అట్లా నీదే
నిజమని అబద్ధం అంటే అబద్ధం అనరు.
నిజే తల్లి నిజే బాధ్యను.
అబ్బా గింత మంచిగా చెప్తాను.
నాకు ఇంతమంది చెప్పిందంటే మా నావ చెప్తుంది. అయ్యా నాకు సోది పడితే
तुम्हारे के सोदी अच्छी बोलते हैं,
अच्छी बात है,
अच्छी बात है.
बहुत अच्छा है,
आओ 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 बहुत अच्छा, आओ बहुत अच्छा, अच्छी बात है, अच्छी बात है.
बहुत अच्छा है, बहुत अच्छा है। हाँ?
अच्छी बात है.
अरे चला
ఆగో
आओ
पकड़ के आता हूँ, ఎరకలు पकड़ के आता.
ఆగు ఆవు అమ్మా ఎరగలమ్మా నవ్వు రమ్మంట చెప్పిన.
తెలుగు పెట్టినా అప్పుడు ఆ తల్లి ఎరకలు అంటే ఎరకలు పెట్టి నెత్తిన పెట్టుకొని నా బావ వేడిగా తిని
సెలవు పెట్టిండు.
ఓ
అరే ఐదారు మీకుడు,
ఐదారు మీకు రెండు రెండు మూడు మీకు ఐదారు విప్తాను ఒకటేసారి.
రెండు మూడు వేలు హైదరాబాద్ వెళ్ళి సాహెబ్.
అరే ఐదారు బిక్కు సాహెబ్, अरे ఐదారు బిక్కు సాహెబ్ आने वाला सलाम कर दिए, जाने वाला सलाम कर दिए, औरत नहीं सलाम कर दिए, क्या बात है,
ఐదారు బిగ్ సాయి, ఐదారు వేలు బిగ్ సాయి. అచ్చా आओ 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 अच्छी बात है,
क्या बात है?
अच्छी बात है,
अरे बोशिड़ के आने वाला सलाम कर दिए, जाने वाला सलाम कर दिए, औरत मेरे को नहीं सलाम कर दिए।
अरे अच्छी बात है.
అరే అన్నిటికీ వచ్చి బాధ అంటే ఎవరా బోసిడికే?
నాకు అచ్చిన కదా ఒకటి.
అరే అట్లా కాదురా, అచ్చటోడు నాకు దండం పెడతాడు, పోయేటోడు నాకు దండం పెడతాడు, అతను ఆడిది నాకు దండం ఎందుకు పెట్టదా?
ఎట్లా కాదు.
దానికి కారణం ఏంది అడిగిరా.
आओ అడుగుతా అడుగుతా అడుగుతావు అమ్మా. అచ్చటోళ్ళు మా నవాబుకు దండం పెడతారు, ఇట్లా ఓటోళ్ళు నవాబుకు దండం పెడతారు. అదే నాది నాకు ఎందుకు దండం పెట్టదు అంటాడు మా నవాబు గారు.
ఓ అందుకొరకు చిన్న వేయండా?
నవాబు గారు దండం పెట్టు.
కానీ నిన్న దండం పెడితే నా సంగతి నీకు ఎరికేనా?
మాకేమెరక తల్లి.
ఒక్కవేళ మీ రాజుకి నేను మాత్రం తల వచ్చి నమస్కారం సలాం చేసిన అనుకో, పత్తి కావన్న మీ రాజు అటు మాత్రం సిరమల్లి చెల్లిపోతాడు.
రెండు మూడు ముక్కలు, రెండు మూడు ముక్కలు.
ఐదు సత్తాడు. చెప్పు.
అయ్యా ఓ అచ్చిపోతే
क्या बात है, क्या बात है? చల్ బ్యాంక్ నీ అమ్మ మంచిగా మంగళవారం.
అవు నాకు వచ్చేది కదా ఒకటి అచ్చిపోతే అచ్చిపోతే.
आओ हाँ
అయ్యా మీకు స్థలం పెడితే ఏక్ దో తిత్తు కూడా సుమారు అంటే మూడు ముక్కలు అయితే పడరు.
हाँ ए तुम्हारे के मैं सलाह कर दिए, एक दो तीन टुकड़े मैं मर गए, मैं मर गए, मैं मर गए,
స్థలం కడితే తిత్తు కూడా తిరుమై మరక. आओ आओ अच्छी बात है, आओ अच्छी बात है,
मैं मर गए। अरे क्या बात है।
अच्छी बात है। आओ आओ
అరే సరే, అది నాకు దండం పెడితే రెండు మూడు ముక్కలు అయితే నా ప్రాణం పోతాను.
आओ आओ
ఏ పత్తరా
आओ एक पत्थर आओ తెస్తాను.
పత్తరికే పక్కడ కాస్తాం, అర్థమైందా?
అర్థం కాలే.
అరే బోషిడికి అక్కడ ఒక బండ ఉన్నది, ఆ బండని ఇక్కడ పట్టుకోరా అన్న పక్కడ కాస్తాం.
ఓహో పత్తర్ అంటే బండ. తెస్తాను
పట్టుకో పట్టుకో. రమణ రమణ రమ రామ బండను పట్టుకొని
రామ రామ రామడ రామన్నారు. తను కూడా రానవచ్చనా. ఆ దర్బారు ముందర నవ ముందర పెట్టిండు బండ.
పక్కడికి కాస్తాం. అరే బిక్ సాహెబ్, ఐదారు బిక్కు సాహెబ్,
ఏక్ పత్తర్. అవు ఐదు బిగుడు నాకు బిగ్ సాహెబ్
ఐదారు బిక్కు సాహెబ్ ఆ నాంచారికి.
బిగ్ సాహెబ్.